నీకు ఏది తక్కువ కాదు. మూడవదిగా మనకి దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటో తెలుసా? నీకు ఏది కూడా తక్కువ కాదు. దేవుడు మనతో చెప్తున్నారు ఈ సంవత్సరంలో వాగ్దానం ఏంటంటే నీకు ఏది తక్కువ కాదు. ఏది తక్కువ కాదు అంటే మనం అనుకోవచ్చు, అంటే దేవుడు జనవరి నెలలోనే సంవత్సరానికి సరిపడా మనకు బ్యాంక్ అకౌంట్లో మనీ ఉంచుతాడా, సంవత్సరానికి సరిపడా మనకి అన్ని సమకూరుస్తాడా అని అనుకోవచ్చు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఎలా అంటే మన బ్యాంక్ అకౌంట్లో మన దగ్గర ఒక చూడడానికి ధన రూపంగా ఏమీ లేకపోయినా, చూడడానికి మన దగ్గర ఏమీ లేకపోయినా నెక్స్ట్ ఏంటి అని అనుకుంటున్న నీకు నాకు దేవుడు చెప్తున్న మాట, నీకేమీ తక్కువ కాదు. నీకు ఏది అవసరమో ఆ యొక్క సమయంలో, ఆ యొక్క టైంలో దేవుడు నీ ఎదుట తీసుకొచ్చి దాన్ని అనుభవింపజేసి నీకేది తక్కువ కాకుండా చూసుకోగల గొప్ప దేవుడు. నువ్వు విశ్వసించగలిగితే దేవుడి యొక్క వాగ్దానాన్ని నిజం చేస్తాడండి. నీకేది తక్కువ కాకుండా చూస్తాడు. చూసినట్లయితే మనం ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు వారిని షేయారు నుంచి వాగ్దానం ఇచ్చి నడిపించారు కదండి. తర్వాత వారు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు, వారికి ఏమన్నా తక్కువ అయిందా మనం చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 6వ వచనము, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే వారిని దేవుడు మొట్టమొదటిగా షేయారు నుంచి పంపివేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి తూర్పు దిక్కున వెళ్ళండి అని చెప్పినప్పుడు దేవుడి యొక్క వాగ్దానాన్ని అనుగ్రహించారు. తర్వాత దేవుడు మోయాబు అక్కడ చెప్పి ఉన్నారు. ఏమని చెప్పి ఉన్నారంటే, మీరు వారి దగ్గర ఏ భూమి తీసుకోవద్దు, ఏమీ అడగొద్దు, కానీ మీరు ఏం చేస్తారు అంటే మీ దగ్గర ఉన్న ధనంతో ఆహారము నీరును కొనుక్కోండి, వారి దగ్గర రూకలిచ్చి తీసుకోనండి అని చెప్తారు. అక్కడ షేర అరణ్యంలో అది అయిపోతుందండి. తర్వాత దేవుడు వారు అక్కడి నుంచి తూర్పు దిక్కునున్న మోయాబు అరణ్యానికి నడిపిస్తాడు. అది నేను ఎవరికి ఇచ్చానంటే ఆ లోతు సంతానానికి నేను ఇచ్చి ఉన్నాను, మీరు వారి దగ్గర ఆహారము నీరు తీసుకోనండి. తరువాత దేవుడు జేరేదు మార్గమును వారిని నడిపించారు, అక్కడ వారికి తక్కువ కాలేదు. తర్వాత దేవుడు వారిని అమ్మోనీల ప్రాంతానికి నడిపించారు, అక్కడ దేవుడు తక్కువ చేయలేదు వారికి. వారే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనుక్కునే స్థితిని అనుగ్రహించారు. తరువాత దేవుడు అమోరీయుల ప్రాంతానికి, చూసారా అండి, వాగ్దానం ఇచ్చిన దేవుడు వారిని ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఏ విధంగా వారికి తక్కువ కాకుండా నడిపించాడో దేవుడు మనతో చెప్తున్న మాట అండి. ఒక నెల నుంచి తర్వాత నెల, ఒక నెల నుంచి ఏది తక్కువ కాకుండా ఈ 12 నెలలు నేను నిన్ను చూసుకుంటా, నీ శక్తి లోపం లేకుండా నువ్వు చేయగలిగినది నువ్వు చేయగలిగితే నేను నా కృప నీకు తోడే ఉండి, నేను నీకు తోడే ఉండి, నేను నీకు తోడే ఉండి ఈ సంవత్సరం అంతటిలో 12 నెలలు వారిని ఎలా అయితే ఒక ప్రాంతం నుండి వాగ్దానంతో నడిపించానో, శేయీరు అరణ్యంలో ఉన్నప్పుడు నేను తక్కువ కాదని ఎలా అయితే వారితో చెప్పి నడిపించానో, అమోరీయుల ప్రాంతం వచ్చే వరకు వారిని దేవుడు తక్కువ కాకుండా నడిపించాడండి. ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్లయితే ఎలా అయితే దేవుడు ఈ వాగ్దానం మొదటి నెలలో నీకు తక్కువ కాదు అని చెప్తున్నప్పుడు ఎలా అయితే దేవుడు నడిపిస్తాడో, మన చేతిలో ఏమి లేకపోయినా మనకు కావాల్సింది, మనకు ఆ అవసరం మనకి నిజంగా అవసరమైతే మన శక్తి లోపం లేకుండా మనం మన పనిని మనం చేసుకుంటూ ఉన్నట్లయితే నీకు నిజంగా అది అవసరమైతే దేవుడు మన ఎదురుగా తీసుకొచ్చి పెడతాడండి. అంత గొప్ప సర్వశక్తిమంతుడు. ఈ సంవత్సరంలో నువ్వు నమ్ముతున్నావా? ఈ సంవత్సరంలో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఎలా అయితే ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు వాగ్దానం ఇచ్చి నడిపించి ఉన్నాడో, దేవుడు అదే వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేసి ఒక నెల తర్వాత ఒక నెల నీకు ఏది తక్కువ కాకుండా, నీకు నాకు ఏది తక్కువ కాకుండా, నీకేది తక్కువ కాదు అని దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు మనకి ఈ సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయం 7వ వచనంలో 3 మాటలు దేవుడు మనతో మాట్లాడాలండి. ఏంటి అంటే 2020 సంవత్సరంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు నేను ఏ స్థితిలో ఉన్నామో మన దేవుడికి తెలుసంట అండి. రెండవదిగా దేవుడు మనతో చెప్తున్న మాట, నేను నీకు తోడే ఉన్నాను. ఆ టైంలో ఇజ్రాయెల్కి ఇచ్చిన వాగ్దానమే కాదండి, దేవుడు మనతో చెప్తున్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20 వచనంలో I am with you always till the end of the age. సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. నువ్వు నిజంగా ఆయనను అనుభవించగలిగితే సదాకాలం దేవుడు మనతోనే ఉన్నాడండి. మూడవదిగా మనకేది తక్కువ కాకుండా వారికి వాగ్దానం ఇచ్చిన దేవుడు వాగ్దానం ఇచ్చి ఎలా అయితే ప్రాంతము ప్రాంతం ఒక అరణ్యం దాటి వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు, వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు వారికి ఎలా అయితే తక్కువ కాకుండా దేవుడు చూసుకొని ఉన్నాడో అంతే విధంగా దేవుడు మనల్ని కూడా ఒక నెల తర్వాత ఒక నెల, ఒక నెల తర్వాత ఒక నెల, ఈ 12 నెలలు సదాకాలం దేవుడు నిన్ను నన్ను చూసుకుంటానని వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. ఈ వాగ్దానం మన కోసమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీ కృపా కాపుదలయ్యా, నీ శక్తి అయ్యా తండ్రి యేసయ్యా, మాకు మరి ఒక సంవత్సరంలో తండ్రి ఇంత గొప్ప వాగ్దానాన్ని అనుగ్రహించిన తండ్రి యేసయ్యా, ప్రభా నువ్వు ప్రవర్తనని మాత్రమే చూసే దేవుడు కాదు, కానీ మా యొక్క సమస్యలను మా యొక్క బాధలను కూడా చూసే దేవుడు అని మాతో మాట్లాడి ఉన్నావు. ఆశ్చర్యకరుడా యేసయ్యా, సదాకాలము మీతో ఉంటాను అని సెలవిచ్చావు తండ్రి, నీకు కోట్లాది వందనాలు. ఎలా అయితే పరిశుద్ధాత్మదేవ ఇశ్రాయేలు ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వాగ్దానం ఇచ్చి వారిని ఎలా అయితే నడిపించి ఉన్నావో అదే విధంగా తండ్రి యేసయ్య ఒక నెల తర్వాత ఒక నెల తండ్రి ఈ సంవత్సరం అంతా ఏది తక్కువ కాకుండా మాతో మాట్లాడిన సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో నువ్విచ్చిన వాగ్దానము యొక్క వాగ్దానాన్ని మేము పట్టుకొని ఈ సంవత్సరం అంతా నా దేవుడు నాతో ఉన్నారు, నాకేది తక్కువ కాదు అన్న ధైర్యము నిబ్బరము కలిగి తండ్రి యేసయ్య ఈ సంవత్సరంలో ఏమి జరుగుతుందని కాదు, కానీ ఈ సంవత్సరంలో నన్ను ప్రవేశపెట్టారు దేవుడు అని జ్ఞాపకం ఉంచుకొని ఈ సంవత్సరం అంతా ప్రభా మేము ధైర్యం కలిగి నీ బిడ్డలుగా నీ వైపు చూస్తూ తండ్రి యేసయ్య నీ శక్తితో నింపబడి తండ్రి యేసయ్య నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ వాక్యం ద్వారా మాట్లాడిన సర్వశక్తిమంతుడా నీకే ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ వాగ్దానాన్ని మేము స్వీకరిస్తున్నాం తండ్రి. నువ్వు వాగ్దానం ఇచ్చే దేవుడు మాత్రమే కాదు, కానీ ఆ వాగ్దానాన్ని నిజము చేసి తండ్రి యేసయ్య ఆ వాగ్దానాన్ని నిజం చేసి మేము అనుభవించగలిగేటట్లు చేయగల సర్వశక్తిమంతుడని మేము అతి త్వరలో సాక్ష్యం చెప్పే గొప్ప బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేసి ఈ సంవత్సరం మొదటి వారంలో ప్రవేశపెట్టిన దేవా ప్రభా నీ కృపలో భద్రపరిచి ఈ సంవత్సరం అంతా నీ కాపుదల దయచేసి నువ్వే మాకు తోడే ఉండి నడిపించి నీ కృపను అనుగ్రహించి ప్రభా కాచి కాపాడగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. మనం ఈ యొక్క వారంలో మొదటి వారంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ సంవత్సరం ఏమి జరుగుతుందో అన్న భయం కాదు, కానీ ఈ సంవత్సరంలో నిన్ను నన్ను ఎవరు ప్రవేశపెట్టారో ఆ యొక్క దేవుణ్ణి మనం గుర్తుపెట్టుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా.